సో ఓషో ఒక చిన్న కథ చెప్తాడు. చెప్పే కంటే ముందు ఒక స్టేట్మెంట్ ఉంది. మనం ఎప్పుడు అంటాం కదా, చిన్నపిల్లలు చిన్నపిల్లలు తెలియక చేస్తారని. ఓషో ఎంత బాగా చెప్తాడంటే, అసలు చిన్నపిల్లలు ఉన్నారు, పెద్ద పిల్లలు ఉన్నారు, మనిషి లేడు.
హ్మ్.
Very rarely we come across a man who understood life and its intricacies అని చెప్తాడు. సో ఓషో చెప్పిన ఒక చిన్న కథ ఏమిటంటే, చాలా నేను నా పర్సనల్ లైఫ్లో ఆ కథలు మాటి మాటికి చూస్తున్నాను. నేను ఒక బీచ్ దగ్గర ఇద్దరు పిల్లలు ఆడుకుంటుంటారు.
హ్మ్.
వాళ్ళు ఒక ఇసుకది ఇల్లు కడతారు, ఇసుక గూడు అంటారు కదా.
హ్మ్.
ఆ కట్టిన తర్వాత ఆ గవ్వలు అవన్నీ ఏరుకొచ్చి రాళ్ళన్నీ ఏరుకొచ్చి దాని చుట్టూ ఒక గోడలాగా ఏర్పాటు చేసి, ఇది ఆడ, ఇది మొగ, ఇది వైఫ్, ఇది హస్బెండ్, ఇది వంట పాత్ర, ఇది కిచెన్ గది అని ఆడుకుంటారు, ఒక బొమ్మలాట.
హ్మ్.
పేరెంట్స్ కొంచెం దూరంగా వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకుంటూ ఉంటారు.
హ్మ్.
ఆ కాసేపు అయిన తర్వాత చిన్న డిస్కషన్ వస్తుంది.
హ్మ్.
ఇవి నా పాత్రలు, అవన్నీ రాళ్లే, లేదు ఇవి నా పాత్రలు, వాళ్ళని పాత్రలు అనుకున్నారు కాబట్టి, ఇది నా ఫ్రిడ్జ్ అది కూడా రాయే, అలా ఇది నా ఫ్రిడ్జ్ అన్న తర్వాత ఇది నాదంటే నాదని రాయబట్టింది లాక్కుంటూ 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 కొట్టుకుంటారు ఇద్దరు.
హ్మ్. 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 ఓకే.
కొట్టుకున్న తర్వాత ఎంతమంది పిల్లలు వచ్చి ఆపినా కూడా they won't stop.
హ్మ్.
నా ఫ్రిడ్జ్ నువ్వు లాక్కుంటావా, ఇది నా బంగారం నువ్వు లాక్కుంటావా అంటే, ఇది నా బంగారం నువ్వెక్కడి నుంచి తెచ్చినవే, బేసికల్గా ఉంది గులకరాళ్లే.
హ్మ్. అంతే.
అప్పుడు పేరెంట్స్ పరిగెత్తుకొని వస్తారు.
హ్మ్.
వచ్చి వీళ్ళిద్దరికీ చూసి ఏం జరిగిందో తెలుసుకొని చీవాట్లు పెడతారన్నమాట.
ఆ!
అవి గులకరాళ్ళు రా, పనికిరాని రాయి, అది రాయి కోసం కొట్లాడతారా, అది ఇది అని.
ఆ!
ఆ తర్వాత నెక్స్ట్ ఓషో ఏం రాస్తాడంటే, ఆ పిల్లలకు నచ్చజెప్పి వీళ్ళిద్దరు వచ్చారు మదర్స్.
హ్మ్.
వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చే సమయానికి వాటర్ ట్యాంక్ ఆల్రెడీ వచ్చేదని చెప్పి నీళ్ళ బిందెలు పెట్టారు.
హ్మ్.
ఆ నీళ్ళ బిందెల్లో నీళ్ళ కోసం వీళ్ళు కొట్లాడుకున్నారు.
ఓహ్! Okay. Okay.
That is the story.
ఆ!
అంటే ఈ పిల్లలు చెప్తారు వాళ్ళకి, మేము గులకరాళ్ళ కోసం కొట్లాడుతుంటే ఇది పిల్లల చేష్ట అన్నారు కదా, మీరు నీళ్ళ కోసం కొట్లాడుకోవడం ఏంది?
అవును.
వాళ్ళ పేరెంట్స్ ఇచ్చిన సలహా ఏదైనా ఉంటే సామరస్యంగా సావధానంగా చర్చించుకోవాలి, కొట్లాడతారా మీరు?
వీళ్ళు కొట్టుకుంటున్నారు.
వీళ్ళు మాత్రం వాళ్ళన్న మామూలుగా మాట్లాడుకుంటూ నాది నీదని కొట్టుకుంటున్నారు, కానీ వీళ్ళు బూతులు తిట్టుకుంటూ, ఒకరినొకరు హ్యూమిలియేట్ చేసుకుంటూ, ఒకరినొకరు ఇన్సల్ట్ చేసుకుంటూ రకరకాలుగా తిట్టుకుంటున్నారు.
అవును.
ఇది ఎంతవరకు కరెక్ట్? సో ఓషో ఏమంటాడంటే, మనిషి తనది కానప్పుడు సలహా ఇస్తాడు, తీరా తన వరకు వచ్చినప్పుడు అన్నీ మర్చిపోయి తాను అదే రొచ్చులో పడతాడు.
అవును. కరెక్ట్.
సో జీవితంలో మన కాంతి ఎప్పుడన్నా ప్రవేశిస్తే ఖచ్చితంగా అలజడిపోతుంది. ఏదైనా విషయం ఉంటే విషయం గురించి మాట్లాడడం ఉంటుంది, కానీ ద్వేషము, ఈర్ష, అసూయలు ఏముండవు.
హ్మ్.
ఆ తర్వాత ఒక వ్యక్తి మన సమక్షం లేనప్పుడు చెడుగా తలుచుకోవడం ఏమి ఉండదు, మంచిగా తలుచుకోవడం కూడా ఉండదు.
అవును.
ఒకవేళ తలుచుకుంటే మంచే ఉంటుంది.
లేదా హాస్యపూరిత సందర్భాలు ఏవో తలుచుకోవడం ఉంటుంది, లేదా ఒక వ్యక్తి ప్రజెన్స్ ఎంత బాగుంది, సచ్ ఎ బ్యూటిఫుల్ మ్యాన్ అని తలుచుకోవడం ఉంటుంది తప్ప వాడు దొంగ నా కొడుకు, వాడు నన్ను మోసం చేశాడు, వాడు పురుగులు కూడా చచ్చిపోవాలి, ఇట్లాంటిది ఏది ఉండదు.
అవును.
Because నీ మైండ్ ఆ దిశగా నువ్వు కరప్ట్ చేయలేదు. సో ఇది ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాల్సింది, నాతో సహా. మనం మనుషులతో ఉండక తప్పదు. అందుకని ఆ మనుషులతో ఉన్న కాసేపు ఎంత ఆహ్లాదకరంగా, ఎంత హుందాగా, ఎంత అర్థవంతమైన కాన్వర్జేషన్స్తో ఉంటున్నామో చూసుకోవాలి తప్ప ఏదో సాధించాలని, లేకపోతే అవకాశం ఉంది నోరుంది కదా అని సలహాలు ఇచ్చి, ఒక్కటే సూత్రం, నీవు ఆచరించనిది నువ్వు చెప్పనే వద్దు,
అవును. అవును.
ఇంతే. ఇప్పుడు నువ్వు ఒక పిల్లవాడు ఒక వస్తువు పోయిందని ఏడుస్తున్నాడు, ఏడవద్దురా అని చెప్పే రైట్ ఏ పేరెంట్కి లేదు. బంగారం పోతే నువ్వు ఏడుస్తున్నావా, వాడికి వస్తువు ఎంత ఇంపార్టెంటో నీకు బంగారం అంత ఇంపార్టెంట్ అని గుర్తించిన మరుక్షణం నువ్వు నోరు మూసుకో.
అవును.
ఎవరు చెప్పాలి? ఎవరికైతే బంగారం పోయినా వాడు వెతుకులాడతాడో, ఎవడైతే బాధపడ్డో, ఎవరిని బ్లేమ్ చేయడో, అట్లాంటి వాడు చెప్పాలి. వస్తువు పోతే, నీ బొమ్మ పోతే ఎతుకురా, నా బంగారం పోతే నేను అదే చేస్తాను అని చెప్తే అయిపోతుంది.
హ్మ్. అవును.
కానీ మనిషి అట్లా చేయడు. ఎప్పుడు సలహాలు, మా ఇంటి దగ్గర ఏ గొడవ అయినా అందరూ వచ్చి సలహాలు ఇచ్చేవాళ్ళు. నేను ఎప్పుడు సాక్షిగా నేను దూరం గోడ మీద నిలబడి చూసేవాడిని.
<chuckles> అవును.
ఇంటర్మీడియట్, 10th చాలా క్లోజ్, నాకు అనుకోకుండా స్ఫురణ కలిగింది.
ఆ!
ఎవరైనా గొడవలోకి ఇరుకుతారు, అలజడికి లోనవుతారు, ఎవరినో లాగుతారు, ఎవరికో ఏదో సలహా ఇస్తారు.
అవును. ఈజీ. హ్మ్.
నేను ఒక్కడిని, ఎందుకంటే ఆల్రెడీ ఒక 50 మంది 60 మంది ఉన్నారు అక్కడ. పెద్ద పెద్ద గొడవ, బూతులు, తిట్టుకోవడాలు, శాపనార్థాలు, దండకాలు. నేను జస్ట్ గోడ దగ్గర ఒక మంచి హైట్ చూసుకుని నిలబడి చూస్తుండేవాడిని. నన్ను ఒక వ్యక్తి గమనిస్తుండేవాడు ఆ రోజుల్లో.
హ్మ్.
నువ్వు ఏమిరా, నువ్వు ఏం జరిగినా ఫస్ట్ పరిగెత్తుకొని పోతావు, ఇల్లు ఒక ప్లేస్ చూసుకొని కూర్చుంటావు, చెట్టు ఎక్కి కూర్చుంటే ఏంది ఇదంటే, నేను అతనితో నాకు కొంచెం భాష తెలిసిన తర్వాత చెప్పాను, still he is my friend.
ఆ!
అసలు మనిషి ఏమిటి అనేది చూస్తున్నాను నేను. ఈ స్ఫురణ నాకు అనుకోకుండా కలిగింది.
ఆ!
అతని యాక్షన్స్ వెనుక ఆ పరమార్థం ఏంది అసలు, what he meant, whatsoever he saying. ఇప్పుడు ఎవరో భార్యను తిడుతుంటే అట్లా తిట్టొద్దు, భార్య తిడతావా నువ్వు, మంచి మనిషివేనా నువ్వు అన్నో చెప్పుకోవాలి అది అని చెప్తారు కదా.
హ్మ్. హ్మ్.
వీడెళ్ళి 2 రోజుల తర్వాత వీడు అదే చేస్తాడు, వీడెళ్ళి చెప్పాడు అనుకో, నువ్వే ఎవడరా చెప్పాడు, నువ్వేం తక్కువ తిన్నావా అని కొట్లాడుతున్నారు.
అవును. అవును. అవును.
సో అందరూ సేమ్ బోట్లో ఉన్నారు. ఇది నేను చూశాను. ఓన్లీ ఆ ఆలోచన ప్రవృత్తి ఏంది, అసలు జ్ఞాపకం ఏంది, ధారణ ఎట్లా ఏర్పడుతుంది, లేకపోతే ప్రీకన్సీవ్డ్ నోషన్స్ ఏంది, ఒకదాన్ని వెర్రిగా గుడ్డిగా అర్థం చేసుకోవడం, ఇట్లాంటివన్నీ వచ్చినప్పుడే నీ మనసు డిస్టర్బ్ అవుతుంది తప్ప అదర్వైజ్ ఇంత ఒక రిడిక్యులస్లీ బ్యూటిఫుల్ ఎగ్జిస్టెన్స్ అండ్ వరల్డ్లో నువ్వు హాయిగా ఒక నదిలో ఒక ఆకు కొట్టుకుపోతున్నట్టు అంత సామరస్యంతో అట్లా కొట్టుకుపోవడం ప్రాక్టీస్ చేయాలి.
హ్మ్.
ఇక్కడ తట్టుకుపోవద్దు, లేకపోతే మూతి పళ్ళు రాలుతాయి.
హ్మ్. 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 అవును.
మనం అడగకుండా ఎవరు సలహా ఇవ్వకూడదు.
హ్మ్.
అందరి బాగు కోరుకో, సర్వే జన సుఖినో భవంతు. అట్ the same time నీ బాగు నువ్వు చూసుకో, నీ చిన్న టెరిటరీ దానిలో డిస్టర్బ్ కాకుండా చూసుకో.
హ్మ్.
విత్ ఆల్ రెస్పెక్ట్, ఈ 5-6 గజాల ప్లేస్ నేను కూర్చునేది, ఇక్కడ చెత్త వేయకండి అని చెప్పు తప్ప ఇల్లంతా చెత్త వేయొద్దు, నీట్నెస్ గురించి మీకు తెలుసా, అది తెలుసా అన్నావు అనుకో, వాళ్ళు చేయరు సరిగదా, ఉన్న సైకలాజికల్ ఉన్న క్లీన్లీనెస్ పోతుంది.
కరెక్ట్.
సో అందుకని ఈ ఓషో లాంటి వాళ్ళు కానీ, కృష్ణమూర్తి కానీ, రమణ మహర్షి కానీ వాళ్ళు కథలు ఎందుకు చెప్తారంటే ఒక పెద్ద విషయాన్ని అర్థం చేయించడానికి కథ దోహదకారి.
హ్మ్.
మనం అన్నం వండుకొని తిన్నప్పుడు ఒక మెతుకు చూస్తాం కదా, అట్లా మెతుకు వంటిది కథ. కానీ ఆ అన్నము మనం తీసిన మెతుకులోనే అన్నం అంతా ఉంది. అది ఉడికితే అన్నం అంతా ఉడికిందని.
హ్మ్.
ఈ కథ అర్థమైందనుకో ఆధ్యాత్మిక సారమంతా అర్థమైనట్టే.
హ్మ్.
ఒకటే లైను, నీవు ఆచరించనిది నువ్వు ఎప్పుడు సలహా ఇవ్వడానికి వీల్లేదు,
హ్మ్.
ఇంతే. ఇప్పుడు 90% సలహాలు ఇవ్వవు నువ్వు ఇంకా, ఎందుకంటే మనం ఆచరించింది ఆచరించి చూపు, సలహా ఎందుకు? ఇప్పుడు గురువు అంటే వాడే తను ఆచరించి తెలుసుకున్న దాన్ని చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. వాడికి రైట్ ఉంటుంది, వాడికి యాక్చువల్గా ఆచరించి తెలుసుకున్నాడు కాబట్టి ఎదుటి వ్యక్తికి ఎట్లా చెప్పాలో ఒక స్పృహ ఉంటుంది, మిగతా వాడికి తెలియదు.
ఆచరణలో ఇంక మాటలుండవు కదన్నా.
ఒకవేళ మాట ఉన్నా ఆ వ్యక్తికి ఎట్లా చెబితే అర్థమవుతుందో అదే ఉంటుంది తప్ప ప్రతిస్పర్ధ ఉండదు, ఈర్ష్యాద్వేషాలు ఉండవు, అనవసర సలహా ఉండదు.
హ్మ్. అవును.
అవసరమైతే వాడు గుద్దు గుద్దినా కూడా ఎదుటి వ్యక్తి అర్థం చేసుకుంటాడు, because he is actually doing it.
అవును. అవును.
So అందుకని ఆచరించిన వాడికే చెప్పే రైట్ ఉంటుంది, ఆచరించిన వాడికే సలహాలు ఇచ్చే రైట్ ఉంటుంది, ఆచరించిన వాడికే ఏదైనా సరిదిద్దే అవకాశం ఉంటుంది. మిగతా వాళ్ళందరూ చూస్తూ ఉండవలసిందే. ఒకవేళ ఇద్దరు చేయబెట్టారనుకో, ఇది ఎట్లుందంటే డాక్టర్ గారు లేరు, ఎంతో కాలం నుంచి హాస్పిటల్లో పనిచేస్తూ ఇద్దరు కంపౌండర్స్ ఉన్నారు, ఎవరో హార్ట్ ఆపరేషన్ కావాలని వచ్చారు.
హ్మ్.
ఇప్పుడు ఇద్దరికి హార్ట్ ఆపరేషన్ గురించి కొంత ఐడియా ఉంది, ఎందుకంటే దేవర్ తిరుగుతున్నారు అటు ఇటు, అంత మాత్రం చేత they were not the doctors.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనకు ఎంతో అంత తెలుసురా, వచ్చిన కాడికి చేద్దామంటే పేషెంట్ చచ్చిపోతాడు.
అవును.
అందుకే సమగ్రంగా తెలిసిన వాడే సరి చేసే ప్రయత్నం చేయాలి. కొంచెం కొంచెం తెలిసిన వాడు సరి చేశాడు అనుకో ఇంకా చెడిపోతుంది.
అంతే.
నేను చాలాసార్లు అట్లా చేశాను, బైకులు చెడగొట్టా రిపేర్ చేసి, నాకు అర్థమైంది కొన్ని మనం చేయకూడదు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇప్పుడు నేను చిన్న లాస్ట్కి నేను సలహా, పనికిరాని సలహా ఇస్తున్నా, ఎవరికే సలహాలు ఇయ్యకు ఫస్ట్.
అవును. <chuckles>
రెండోది, నీ పిల్లలు బాగుండాలంటే నీవు చెప్పకూడదు, ఇంకెవరో సరైన వ్యక్తికి అప్పచెప్పి వాళ్ళతో చెప్పించాలి.
హ్మ్. అవును.
నీవెప్పుడు ఫ్రెండ్లీగా ఉండు, సందేశం వేరే చోటు నుంచి రాని.
ఆ! అవును.
నువ్వు చెప్తూ పోయావనుకో పిల్లలు జీవితంలో చాలా సక్సెస్ అవుతారు, కానీ నిన్ను వదిలేస్తారు.
అవును. అవును.
చాలామంది పేరెంట్స్ని పిల్లలు వదిలేయడానికి కారణం పేరెంట్సే.
అవును.
ఇది మనం ఒప్పుకోం. ఏం తక్కువ చేసినాం, వాడికి ఆస్తి ఇచ్చినాం, ఇల్లు ఇచ్చినాం, వాడికి ఫుడ్ ఇచ్చినాం, కార్ అంటే కారు ఇప్పించినాం, లేదు ఎక్కడో వాడిని గాయపరిచినాం, అది కూడా చెప్పు, గాయపరిచినాం అది కూడా చెప్పు.
<chuckles> బేసిక్ ఫ్రీడమ్ ఇవ్వట్లే.
సో అందుకని లైఫ్ని అర్థం చేసుకోవడం అంటే ఆలోచన సరళిని అర్థం చేసుకోవడమే. ఆలోచనలుగా ఆలోచనలుగా మిగిలిపోకుండా దాన్ని ఎంతో అంత ఆచరణలోకి దింపి ఈ ఆచరించిన అనుభవ సారాన్ని నువ్వు మాటలో చెప్పినప్పుడు దాంట్లో ఒక బలం ఉంటుంది, ఇందులో ఏ సందేహం లేదు.
హ్మ్. హ్మ్. కరెక్ట్.
సో మీ దగ్గర కూడా ఏదైనా మంచి కథలు ఉంటే నాకు షేర్ చేయండి, ఇట్లనే అందరికి చెప్పుకుందాం. రీసరస వయసు.